ఓ రోజు ఒక వడ్రంగి నా దగ్గరకు వచ్చి ఏడ్చేస్తున్నాడు. ఏడ్చి ఏడ్చి కళ్ళు ఉబ్బిపోయి ఎర్రగా అయిపోయింది. ఏమైంది? నేను ఇంటికి వెళ్ళి చూస్తే నా భార్య నా దగ్గర పనిచేసేవాడితో పాపం చేస్తూ పట్టబడింది. నా భార్య నన్ను మోసం చేసిందయ్యా, మనశ్శాంతి లేదయ్యా, ఇంటికి వెళ్ళలేకపోతున్నానయ్యా, చాలా బాధగా ఉందయ్యా. ఏడ్చేస్తున్నాడండి, ఏడ్చేస్తున్నాడు. నన్ను నన్ను ఏం చేయమంటారన్నా? ఓ మాట అన్నాను, నిజంగా నన్ను చెప్పమంటావా? చెప్పండి అన్నా, ఏం చేయమంటారు? నీ భార్యను క్షమించేసేయి. నా వల్ల కాదన్నా, నా భార్యను నేను క్షమించలేనన్నా, నా వల్ల కాదన్నా. ఈరోజు నీ జీవితంలో ఉన్నటువంటి ఈ పెను తుఫాను చల్లారాలి అంటే ఒకే ఒక్క మార్గం, వెళ్ళి క్షమించేసే. అన్నా నా వల్ల కాదన్నా. ఆ వడ్రంగి ఆ తర్వాత మళ్ళా కనిపించాడండి. ముఖం ఎంత వికసిస్తూ ఉందో, ఎంత సంతోషంగా ఉన్నాడో, ఎంత హ్యాపీగా ఉన్నాడో. వచ్చి కలిసినప్పుడు ఏమిటి ఇంత హ్యాపీగా ఉన్నావు అని అంటే, అన్నా క్షమించేశానన్నా, నాకు చాలా కష్టం అనిపించింది అన్న క్షమించడం. నా భార్య నా కాళ్ళ మీద పడి, అయ్యా నన్ను క్షమించయ్యా, నీకు నిజంగా ద్రోహం చేశానయ్యా, నన్ను క్షమించయ్యా, కాళ్ళు పట్టుకుని క్షమాపణ కోరిందన్నా. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు మేము ఎంత ఆప్యాయంగా ఉంటున్నామో అంతకు ముందు కన్నా ఇప్పుడు ఆత్మీయంగా ఉంటున్నాం.